ఎవరు పంపించారు?
ఎవరు పంపిలే.
కాల్ రికార్డ్ అవుతుంది.
ఇప్పుడే శ్రీనాథ్ అన్నావా
శ్రీనాథ్ అని ఇది చెప్పావు. ఏం చేస్తున్నారు ఇక్కడ?
బాబాయ్? ఏం చెప్పాడు శ్రీనాథ్ అన్నాడా?
బియ్యం కొనుక్కోండి, బియ్యం కొన్నా అన్న
బియ్యం కొంటున్నారు. బియ్యం ఎవరి కింద కొంటున్నారు?
శ్రీనాథ్ గారు.
శ్రీనాథ్. ఎందుకు కొంటున్నారు? ఎంత రేటు కింద ఎంత కొంటున్నారు?
15 రూపాయలు లెక్క.
15 రూపాయలు లెక్క. మిమ్మల్ని పంపించింది శ్రీనాథ.
తెలియదు అన్న.
పేరేంటి
ఏంటిది?
అసలు? పూర్తి పేరేంటి?
ఎవరి పేరు?
ఇప్పుడు నువ్వు చెప్పిన శ్రీనాథ్ పేరు.
మిమ్మల్ని పంపించిన అతను ఎవరు?
మండవ శ్రీనాథ్.
మండవ శ్రీనాథ్. ఎక్కడ అతను?
మూలపాడు.
మూలపాడు. సరే, ఈ తాళ్ళు ఏంటి, ఈ సంచులు ఏంటి? ఒకసారి సంచులు ఏమున్నాయి? బియ్యం ఉన్నాయా?
ఇదో మంచిలో ఉన్నాయన్న.
ఆ కాటా మీకు ఎంత ఇస్తారు రోజుకి?
600 ఇస్తారన్న.
600. అతని కింద మీరు పనిచేస్తున్నారా? ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నారు?
2-3 రోజుల కింద నుంచి వస్తున్నాం.
3 రోజుల నుంచి. మీ ఇక్కడ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
మా జగ్గయ్యపేట.
జగ్గయ్యపేట. జగ్గయ్యపేట నుంచి మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ కూలిచ్చి పని చేపిస్తున్నారా?
మాకు ఏడు చుట్టాలు ఉన్నారు, ఇక్కడ చేసుకుంటున్నాం పని. ఏ పనులు దొరక ఇక్కడికి వచ్చి ఈ పనులు చేస్తాం.
ఈ పని చేయాల్సిన పనే ఉంది.
ఏ పనులు దొరక ఈ పని చేస్తాం.
ఏ పని దొరకకపోతే దొంగతనాలు ఇవన్నీ కూడా చేస్తారా? అసలు రేషన్ వ్యాపారం అనేది తప్పు అనేది మీకు తెలీదా?
దొంగతనాలు
తెలుసా తెలీదా?
తెలీదా తెలీదా?
మీరు చదువుకున్నారా?
చదువుకున్నాం.
చదువుకున్నప్పుడు ఎన్నో వార్తలు వస్తున్నాయి రేషన్ మాఫియా అనేది
ఫోన్ లేదన్న, న్యూస్లు చూడడానికి ఫోన్ లేదు, ఇంట్లో టీవీ కూడా లేదు. ఎలా తెలిసింది?
సో మీలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారం చేపిస్తున్నారా?
అంత చదువుకున్నడికి ఫోన్ లేకుండా టీవీ లేకుండా చదువు చదివావా?
లేనోళ్ళు మేము, ఇంట్లో ఏం లేవు అన్న.
సో ఇప్పుడు ఇదే కదా, అధికారులు వస్తారు. అధికారులు వచ్చినప్పుడు మీరు ఇలా చెప్పింది మేము మొత్తం అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, ఓకేనా?
సరే అన్న,
మీరు చేసే తప్పు, ఇలాంటివి చేయకూడదు. రేషన్ మాఫియా అనేది చట్టబద్ధంగా అది క్యాన్సిల్ చేసింది, తప్పు అది.
సరే అన్న.
మీకు తెలిసి వచ్చారో తెలియక వచ్చారో నాకైతే తెలియదు, కానీ తెలియక వచ్చారా?
తెలీదు అన్న, తెలియక వచ్చింది. తెలిస్తే రావాలి ఇంకోసారి.
సరే, ఇదైతే మాత్రం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మొత్తం క్యాన్సిల్ చేసింది. ఉక్కుపాదం మోపుతున్న టైంలో కూడా మీరు వచ్చి మిమ్మల్ని తీసుకొచ్చి షెల్టర్ ఇచ్చేది ఎవరు? మీకు షెల్టర్ ఇచ్చేది ఎవరు?
ఏంటిది? మేము ఇక్కడే అన్న ఉండేది. షెల్టర్ ఎవరు ఇయ్యరు మాకు.
ఉండేది ఎక్కడ?
షెల్టర్ ఎవరు ఇవ్వలే,
మీరు ఇక్కడ ఉండడానికి రూమ్ ఇచ్చింది, ఫుడ్ పెట్టేది ఎవరు?
ఎవరు ఇవ్వలేదు అన్న అంటున్నా. మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కడే ఉండేది, వాళ్ళకాడే ఉంటాం అంటున్నా.
ఇది తప్పు అని తెలియదా మీకు?
తెలీదు అన్న, తెలియదు కాబట్టి వచ్చాము.
మరి ఇన్ని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా మిమ్మల్ని ఇలా రేషన్ మాఫియా అనేది తప్పు అని చెప్తున్నప్పుడు ఎందుకు చేస్తున్నారు?
మాకెవరు చెప్పలేదు అన్న, మాకు తెలియదు అన్న,
ఎవరు చెప్పాల్సిన పని ఉంది? వార్తలు వస్తున్నాయి, కంటిన్యూగా మిమ్మల్ని అడుగుతున్నారు.
తెలియదు అన్న. ఫోన్ లేదు, టీవీ లేదు.
చదువుకున్నవాడికి నీకేం తెలియదు, కానీ మమ్మల్ని తీసుకొచ్చి చేయించేవాడికి ఇది తప్పు అని తెలీదా?
చెప్పలేదు ఆయన.